జై శ్రీమన్నారాయణ. ఆత్మ సంతృప్తి అదేంటో తెలుసుకుందాం. భూలోకంలో ఒక మహారాజు జనరంజకంగా పాలించాడు. పుణ్యకార్యాలు చేశాడు. మరణాంతరం తాను స్వర్గానికి వెళ్తానని, అక్కడ బంగారు కొండపై తన పేరు శాశ్వతంగా చెక్కి ఉంటుందని నమ్మాడు. చనిపోయి స్వర్గానికి వెళ్ళాడు. తన పేరు చూసుకోవాలన్న ఆతృతతో ఆ కొండ దగ్గరకు వడివడిగా వెళ్ళాడు. దానిపై తన పేరు లేదు. విచారంగా ఉన్న అతన్ని చూసి అక్కడి భటుడు నవ్వుతూ, ఏదో ఒక పేరు చెరిపి నీది రాసుకో అన్నాడు. మహారాజు ఆశ్చర్యపోయాడు. ఆ పని చేస్తే తర్వాత వచ్చినవాడు నా పేరు కూడా చెరిపేస్తాడు. అంటే నా పేరు కొన్నాళ్లకు భూలోకంలో వినిపించదు, స్వర్గంలో కూడా కనిపించదు. ఇన్నాళ్ళు మంచి పనులు చేసి ఫలితమేమిటి అనుకున్నాడు. మంచి పనులు చేస్తే స్వర్గం, చెడు పనులు చేస్తే నరకం లభిస్తుందని పారమార్థిక చింతన ఉన్నవాళ్ళు నమ్ముతారు. ఆ నమ్మకం మంచి పనులు చేయడానికి ప్రేరణ ఇస్తుందని భావించారు పూర్వీకులు. చీకట్లో ఆడుకుంటున్న పిల్లల్ని ఆట మానేయమంటే ఒక పట్టాన వినరు. అందుకని చీకట్లో దెయ్యాలు తిరుగుతాయి, ఆట ఆపి రండి అనేవారు. దెయ్యాలు అనగానే భయపడి ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారు. దెయ్యాలు లేవని తెలుసు. చీకట్లో పురుగు పుట్ర ముళ్ళు రాళ్ళు ఉండొచ్చు. పిల్లలు వాటికి భయపడరు. అందుకని దెయ్యం పేరు చెప్తారు. దీన్ని అర్థవాదం అంటారు. ఎలా చెప్పారని కాకుండా ఏ ఉద్దేశ్యంతో, ఏ అర్థంతో చెప్పారో గ్రహించడమే అర్థవాదం. పురాణాల్లోని ప్రతి కథ వెనక అర్థవాదం దృక్పథం ఉంది. మనస్తత్వాలను బట్టి మనుషులు రెండు రకాల స్వభావాలకు చెందుతారు. ఏం జరిగినా మన మంచికే అనుకునే వాళ్ళు ఉన్నారు. ఏం జరిగినా మన సంచిలోకే వేసుకుందాం అనుకునే వాళ్ళు ఉన్నారు. బయట ఎలా ప్రవర్తించినా లోపల మనుషులు వేరు. గౌరవ మర్యాదల కోసం మంచివారిగా ముద్ర వేయించుకోవడానికి చూస్తారు. నిజంగా స్వభావమే మంచిదైతే పర్వాలేదు. కానీ సహజ స్వభావాన్ని దాచుకొని కనిపించని తప్పులు చేస్తూ బయటికి మంచివాళ్ళుగా నటిస్తూ ఆత్మవంచన చేసుకోవడం ప్రమాదకరం. మన ఆయుష్ స్వల్పం, పైగా అనిశ్చితం. ఈ కొద్ది కాలంలో ఎదుటివారికి ఉపయోగపడే పనులు చేయాలి. ఆ పనులు ఆత్మసంతృప్తినివ్వాలి తప్ప గుర్తింపు కోసం ఆరాటపడకూడదు. వృత్తి ప్రవృత్తుల రీత్యా నువ్వు ఎవరైనా కావచ్చు, కానీ సమాజానికి నువ్వు ఏం చేశామనేదే ముఖ్యం. చేసిన మంచి పనులు పది మందికి తెలవచ్చు, కానీ కేవలం పది మంది చెప్పుకోవడానికి ఏది చేయకూడదు. మరణాంతర జీవితం, బంగారు కొండపై పేరుండటం కేవలం నమ్మకం. ఇక్కడ ఉన్నంతకాలం గొప్పగా బ్రతకడం మాత్రమే మన చేతుల్లో ఉంటుంది. ఈ క్షణమే మనది అనుకుని తృప్తిగా ప్రయోజనకరంగా బతకడమే మన పేరుకు సార్థకత. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.